మేడారం జాతరలో ప్రత్యేక ఆకర్షణ, భక్తులను అలరిస్తున్న ఇప్పపువ్వు లడ్డు. హైదరాబాద్, Sandesham Times, శెట్టి వెంకటేష్ గౌడ్. ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర, తెలంగాణ కుంభమేళాగా ప్రసిద్ధి చెందిన మేడారం మహా జాతరలో ఈసారి ఒక ప్రత్యేకత సంతరించుకుంది. గిరిజన సంస్కృతికి ప్రతీకగా నిలిచే యాస్టరిస్క్ యాస్టరిస్క్ ఇప్పపువ్వు యాస్టరిస్క్ యాస్టరిస్క్తో తయారు చేసిన లడ్డూలు భక్తుల మనసు గెలుచుకుంటున్నాయి. గిరిజన మహిళా సంఘాల ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా అందుబాటులోకి వచ్చిన ఈ పోషక విలువల లడ్డూలకు మార్కెట్లో భారీ డిమాండ్ ఏర్పడింది. క్యాబినెట్ మెచ్చిన రుచి, మార్కెట్లో మంచి జోరు. ఇటీవల మేడారం వేదికగా జరిగిన రాష్ట్ర క్యాబినెట్ సమావేశంలో గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మరియు మంత్రులకు ఈ ఇప్పపువ్వు లడ్డూలను పంపిణీ చేశారు. జనవరి 13న స్థానిక మంత్రి ధనసరి అనసూయ సీతక్క చేతుల మీదుగా ప్రారంభమైన ఈ విక్రయాలు అప్పుడే రూ. 3 లక్షల మైలురాయిని దాటడం విశేషం. మేడారం పరిసరాల్లో భక్తుల సౌకర్యార్థం ప్రస్తుతం 10 విక్రయ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఆరోగ్య ప్రదాయిని ప్రకృతి ప్రసాదం ఇప్పపువ్వు లడ్డు కేవలం రుచికరమే కాదు, అమూల్యమైన ఔషధ గుణాల గని అని నిపుణులు పేర్కొంటున్నారు. రోగ నిరోధక శక్తి, శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని పెంచడంలో కీలకంగా పనిచేస్తుంది. జీర్ణక్రియ, జీర్ణ సమస్యలను దూరం చేసి అధిక శక్తిని ఇస్తుంది. నియంత్రణ, డయాబెటిస్, కొలెస్ట్రాల్ మరియు బరువును అదుపులో ఉంచుతుంది. గర్భిణీలకు మేలు. ఇందులో ఉండే ఫైబర్, విటమిన్లు మరియు ఖనిజాలు గర్భిణీ స్త్రీలకు, పుట్టబోయే బిడ్డ ఆరోగ్యానికి ఎంతో శ్రేయస్కరం. పూర్వకాలం నుండి గిరిజనులు ఇప్పపువ్వును ఆహారంగా తీసుకునేవారు. అందుకే గిరిజన పిల్లలు ఎంతో బలంగా, పౌష్టికంగా ఉంటారు. స్థానిక గిరిజన పెద్దలు. మహిళా సాధికారతకు బాటలు. గిరిజన మహిళలకు ఆర్థిక భరోసా కల్పించడమే లక్ష్యంగా సమ్మక్క సారలమ్మ మహిళా రైతు ఉత్పత్తుల సంఘం ఈ లడ్డూలను తయారు చేస్తోంది. శిక్షణ, ఉట్నూర్ ఐటిడిఏ ప్రత్యేక బృందం ద్వారా కొండపర్తి గ్రామ మహిళలకు శిక్షణ ఇచ్చారు. ప్రమాణాలు, ఎంఎస్ఎంఈ రిజిస్ట్రేషన్తో పాటు అధికారికంగా ఫుడ్ లైసెన్స్ కూడా పొంది ఈ యూనిట్లను నిర్వహిస్తున్నారు. ధర, 250 గ్రాముల లడ్డు బాక్స్ ధరను రూ. 150గా నిర్ణయించారు. ఈ బృహత్తర కార్యక్రమానికి సహకరిస్తున్న మంత్రి సీతక్కకు, జిల్లా కలెక్టర్ దివాకర టి.ఎస్ మరియు DRDA అధికారులకు గిరిజన మహిళా సంఘాల ప్రతినిధులు మంగవేణి, మంజుల తదితరులు కృతజ్ఞతలు తెలిపారు.